నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
RRR cinema తర్వాత ram charan కంప్లీట్ రోల్లో కనిపిస్తున్న గేమ్ చేంజర్ సినిమా మీద ఫ్యాన్స్కి అయితే విపరీతమైన అంచనాలున్నాయి. ఈ సినిమాకి ఎస్ఎస్ తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇక దిల్ రాజు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. డిస్ట్రిబ్యూటర్గా కెరియర్ని మొదలుపెట్టి దిల్ సినిమాతో నిర్మాతగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇక ఈ సినిమాకి పనిచేసిన సుకుమార్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పాన్ ఇండియన్ డైరెక్టర్గా కూడా కొనసాగుతున్నారు. ఇక శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ నుంచి చాలా మంది కొత్త దర్శకులు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు ఇప్పటికే. గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న రిలీజ్ అవుతున్న కారణంగా ఈ సినిమా ఈవెంట్ను కూడా భారీగా అమెరికాలోని డల్లాస్లో కూడా నిర్వహించారు. ఇక ఈ నేపథ్యంలోనే మూవీ టీం ప్రమోషన్స్ జోరు పెంచింది. తాజాగా మరో వినూత్న ప్రచారానికి మూవీ టీం శ్రీకారం చుట్టినట్టు సమాచారం. భారీ స్థాయిలో ప్రేక్షకుల అటెన్షన్ ని గ్రాబ్ చేసేందుకు RRR జోడీ ram charan, NTRలతో కలిసి ఓ ప్రత్యేకమైన ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. వీరితో పాటు సంగీత దర్శకుడు తమన్ కూడా పాల్గొంటారట. తాజాగా దీనికి సంబంధించిన ఫోటోస్ కూడా నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో చరణ్, తారక్ మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఈ చిత్రంలో ram charan రెండు పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఇక ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్స్, జరగండి జరగండి సాంగ్, రామచ్చారా సాంగ్, నానా హైరానా సాంగ్స్ కు టీజర్ కు ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక ఈ మూడు సాంగ్స్ తో పాటు నాలుగో పాటను కూడా రిలీజ్ చేశారు. ఈ మూవీలో ram charan సరసన కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ నెల 27వ తేదీన ఈ చిత్రానికి సంబంధించి థియేట్రికల్ ట్రైలర్ విడుదల కాబోతోంది. ఈ ట్రైలర్ ని హైదరాబాద్ లోని యూసఫ్ కూడా పెరెడ్ గ్రౌండ్స్ లో భారీ లెవెల్లో ఏర్పాటు చేస్తున్నారట. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కి మెగాస్టార్ chiranjeevi ముఖ్య అతిథిగా రాబోతున్నట్టు ఓ సమాచారం. ఇదిలా ఉంటే ఈ ట్రైలర్లోని కంటెంట్ గురించి సోషల్ మీడియాలో ఓ ప్రచారం అవుతోంది. అయితే ఈ వార్త మాత్రం ఇప్పుడు అభిమానులని ఉర్రూతలూగిస్తోంది. థియేట్రికల్ ట్రైలర్ అభిమానులు ఎక్కడ లేని జోష్ని నింపే విధంగా ఉండబోతోందట. ముఖ్యంగా డైరెక్టర్ శంకర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొన్ని సన్నివేశాలను తీశారు. ఇక ఇవి మన రాష్ట్రాల్లో ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు, కానీ ఆయన వీటిని 4 ఏళ్ల క్రితమే ఆలోచించి ఈ సన్నివేశాలను రాసుకున్నారంటూ దిల్ రాజు ఆల్రెడీ డల్లాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పారు. అయితే హైదరాబాద్లో సెన్సేషన్గా మారిన హైడ్రా గురించి ఎలివేషన్స్ ఇస్తూ భారీ డైలాగ్స్ ఉంటాయని, అలాగే ప్రతినాయక పాత్రకి అంటే విలన్ రోల్కి ట్రైలర్లో హీరో ఇచ్చే కౌంటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు చేస్తున్న రాజకీయాలకు ఓ పంచుగా ఉంటుందని టాక్ అయితే వినిపిస్తోంది. ట్రైలర్ విడుదలైన తర్వాత సోషల్ మీడియా మొత్తం అల్లకల్లోలంగా మారిపోతుందని ఒక టాక్. అలాగే వింటేజ్ శంకర్ మాస్ అంటే ఏంటో ఈ తరం ప్రేక్షకులు కూడా మరోసారి చూసేలా ఈ ట్రైలర్ ఉంటుందని ఓ టాక్ నడుస్తోంది. ప్రస్తుతం ఈ ట్రైలర్ కి సంబంధించి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఫైనల్ మిక్సింగ్ జరుగుతోందట. మరి చూడాలి మరి ట్రైలర్ తర్వాత ఈ సినిమాపై హైప్ ఏ రేంజ్ లో ఉండబోతోంది అనేది. ఇకపోతే జనవరి 4వ తేదీన రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ని కూడా ఏర్పాటు చేయబోతున్నారట.
ఈ ఈవెంట్కి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan ముఖ్య అతిథిగా రాబోతున్నారట. మొత్తానికి గేమ్ చేంజర్ ప్లాన్స్ అయితే మామూలుగా లేవని ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నారు.